నెల్లూరు జిల్లా కావలిలో సినిమా హాల్స్ పై ఆర్డీఓ వంశీకృష్ణ బుధవారం నాడు తనిఖీలు చేపట్టారు. సినిమా హాల్స్ లో పార్కింగ్, ఫుడ్ స్టాల్స్ లో ఆముతున్న వాటిపై హాల్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రజల వద్ద నుంచి అధిక రేట్లు వసూలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీలలో తహసీల్దార్ శ్రావణ్ కుమార్, వారి సిబ్బంది ఉన్నారు.
దీనికి ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఉన్నాయా?
అవును.
మామూలు ఏసీ ఉంది ఒకటి.
ఏసీ ఉంది.
అదే కాపీ ఇచ్చేది.
మామూలుగా అయితే ఎంఆర్పి రేట్స్ మీద అమ్ముకున్నాం కదా?
అవును సార్, ఎంఆర్పి.
ఈ ఎంఆర్పి రేట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంఆర్పి రేట్ ఎంత ఉంటుంది?
30 rupees sir, water bottle.
Juice అమ్ముతున్నాం. వీటి ఇప్పుడు రెగ్యులర్ దానికి ఎంఆర్పి రేట్ లేదు, ఎంఆర్పి ఉండదు. పాప్కార్న్ లేదు. కోక్కి, కోక్ స్ప్రైట్ దీనికి
ఇది మామూలు సార్, అంటే 400 ఎంఎల్కి 70 రూపీస్.
అదే.
ఆ గ్లాస్ ఒకసారి చూపు, 400 ఎంఎల్ గ్లాస్.
కాదు, మనకి కోక్ ఎట్లా వస్తుంది?
Sir simple.
ఇప్పుడైతే మీరు అమ్మేది 70 రూపీస్ కోక్ కానీ స్ప్రైట్ కానీ ఇంకా
అంతే.
అంతే సార్, రెండే సార్.
రెండే సార్, ఆ రెండే మా
ఇటు రేటు సమోసా,
సమోసా,
పఫ్.
పఫ్ అవి ఎంత?
Egg puff 40, 30 rupees.
30 rupees.
Veg puff.
Egg puff.
మనం ఇప్పుడు బిల్లింగ్ అన్నిటికీ బిల్లింగ్ చేస్తున్నాం.
బిల్లింగ్.
మొత్తం బిల్లింగ్ చేస్తున్నాం.
సార్ ఉందా బిల్లింగ్ వేసింది? మీరు రికార్డ్ అయినా? కల్చర్ వాళ్ళు కూడా ఈరోజు ప్రతి ఒక్క థియేటర్ని ఇన్స్పెక్షన్ చేయమని చెప్పారు. సో ఆ ఇన్స్పెక్షన్లో మనం 3 థియేటర్లో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో ప్రధానంగా వాళ్ళ లైసెన్స్ చెక్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అవి ఉన్నాయో చెక్ చేస్తున్నాము. అలాగే ఇందులో వాళ్ళ అడిక్వేట్గా పార్కింగ్ స్పేస్ అనేది ఉండాలి ప్రతి థియేటర్కి కూడా. ఆ పార్కింగ్ స్పేస్ అనేది కూడా చెక్ చేస్తున్నాము. ఇంకోటి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు టికెట్ ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అంటే ప్రభుత్వం నిర్ణయించిన ధర కన్నా ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. అవి కూడా చెక్ చేస్తున్నాం. రిజిస్టర్స్ అన్ని కూడా చెక్ చేసాము. పాత ఒక 10 డేస్ నుంచి అవన్నీ కూడా చెక్ చేస్తున్నాము. అవన్నీ కూడా ఇప్పుడు కరెక్ట్, ఇప్పటి వరకు కరెక్ట్గానే ఉన్నాయి. ఇంకోటి, క్యాంటీన్స్లో కూడా వీళ్ళు ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మడానికి వీల్లేదు. సో అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ ఒక్క ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మినట్లయితే వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ రెండు ఇన్స్పెక్షన్ అయితే జరుగుతుంది.
Parking sir, parking.
Parking అడిక్వేట్గా ఉండాలి. ఈ పార్కింగ్ స్క్వేర్ ఫీట్స్ తీసుకొని ఎంత నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, దానికి పార్కింగ్ ఎన్ని ఉన్నాయని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ థియేటర్కి 400 సీట్స్ ఉన్నాయి, 400 సీట్స్ ఉన్నాయి. సో ఆ 400 సీట్స్కి ఎంత అడిక్వేటింగ్ పార్కింగ్ స్క్వేర్ ఫీట్స్ లెక్క పెట్టాల్సి ఉంది. ఆ లెక్క పెట్టాల్సి ఆ 400కి ఎంత రావాల్సిందో లెక్క పెట్టి చూడడం జరుగుతుంది.
క్యాంటీన్.
అయితే ఎంఆర్పి ప్రైస్ మించి అమ్మకూడదు. సో
మామూలుగా ప్రజల మీద భారం అయితే ఎక్కువే ఉంది.
సో అవి కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఇప్పుడు సమోసాలు అమ్ముతున్నారు, దానికి ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువ అమ్మకూడదు.
మీరు ఎలాంటి చర్యలు?
సో వీళ్ళు ఇచ్చిన రేట్లు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాటిల్ మీద ఎంఆర్పి ప్రైస్ ఉంది, వాటర్ బాటిల్ మీద, అది దానికి మించి ఎక్కువ అమ్మట్లేదని వీళ్ళు ఇప్పుడు చూపిస్తున్నారు మనకి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏదైనా కోక్ బాటిల్ కానీ హాఫ్ లీటర్ కోక్ మనకి బయట అమ్మేది ఒక రేట్ ఉంటుంది, ఇక్కడ ఒక రేట్ ఉంటుంది, ఎంఆర్పి ప్రైస్ అని నేను చెప్తున్నాను. సో అవి కూడా నేను పరిశీలించినంత వరకు ఎక్కువ అమ్మలేదు. దాని మీద ఒకసారి వెరిఫై చేసుకొని చెప్తాను.
సార్, పార్కింగ్ ఫీ వసూలు చేయకూడదు.
పార్కింగ్ ఫీ వసూలు చేయడం నేను ఒకసారి చెక్ చేస్తానండి. అది పార్కింగ్ ఫీ అయితే మామూలు సైకిల్ స్టాండ్ దానికైతే ఉంది, దాని జిఎస్టీ కూడా కలెక్ట్ చేస్తాం. అలాగే థియేటర్స్లో కూడా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటారు. ఓకే.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.